నేడు ప్రకటించిన జాతీయ స్థాయిలో ప్రతిష్టాత్మక ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్ష అయిన JEE మెయిన్ రెండు వేల ఇరవై నాలుగు పేపర్ టూ పరీక్షా ఫలితాలలో శ్రీ చైతన్య ఖమ్మం విద్యార్థులు ఆల్ ఇండియా ర్యాంకులు సాధించి అగ్రగామిగా నిలిచారు. శ్రీ చైతన్య ఖమ్మం విద్యార్థులు వివిధ కేటగిరీలలో ఆల్ ఇండియా పదిలోపు టి యజ్ఞశ్రీ ఆల్ ఇండియా మూడవ ర్యాంకు, డి శైలజ బి ప్లానింగ్లో ఆల్ ఇండియా మూడవ ర్యాంకు, ఆల్ ఇండియా ఐదవ ర్యాంకు సాధించారు. దీనితో పాటుగా ఈ ఫలితాలలో ఖమ్మం శ్రీ చైతన్య విద్యార్థులు వివిధ కేటగిరీలలో వరుసగా ఆల్ ఇండియా వెయ్యి లోపు ర్యాంకులతో ర్యాంకుల వరదను సృష్టించారు. తెలంగాణ శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్మన్ మల్లెంపాటి శ్రీధర్ మాట్లాడుతూ, మారుతున్న పరీక్షా విధానాలకు అనుగుణంగా విద్యార్థుల ప్రతిభను వెలికితీసే తులనాత్మక విద్యా ప్రణాళికతో పాటు రాష్ట్రంలోనే బెస్ట్ అనదగ్గ లెక్చరర్లచే విద్యా బోధనను అందిస్తూ నిరంతరం విద్యార్థులకు అందుబాటులో ఉంచుతూ వారి పర్ఫార్మెన్స్ను ఎప్పటికప్పుడు సమీక్షించడం వల్లనే తమ విద్యార్థులు అత్యుత్తమ ర్యాంకులను సునాయాసంగా సాధించగలిగారని తెలిపారు. విద్యా సంస్థల డైరెక్టర్ శ్రీవిద్య మాట్లాడుతూ, మారుతున్న విధానాలకు అనుగుణంగా విద్యా ప్రణాళికను తయారు చేసి దానికి తగిన అత్యుత్తమ స్థాయి బోధన సిబ్బందిని విద్యార్థులకు కల్పించడం వలన తమ విద్యార్థులకు జాతీయ స్థాయి ప్రతిష్టాత్మకమైన పోటీ పరీక్షలలో సునాయాసంగా ఆల్ ఇండియా అత్యుత్తమ ర్యాంకులను సాధించగలుగుతున్నారని అన్నారు. ఈ విజయాన్ని సాధించిన విద్యార్థులను విద్యాసంస్థల chairman Mallempati Sridhar, director Mallempati Srividya, academic director B Sai Geethika, D G M C H Chetan Mathur, academic dean N R S T Varma, ఏజీఎంలు C H Brahmam, G Prakash, G Gopalakrishna, principals మరియు అధ్యాపక బృందం అభినందించారు.